ఇండోనేషియాలో సుమత్రాన్ ఒరంగుటాన్ కోతి తన ముఖంపై అయిన పెద్ద గాయానికి తనకు తానే వైద్యం చేసుకుంది. చెట్ల నుంచి సేకరించిన ఆకులను నమిలి పేస్ట్గా చేసుకొని దాన్ని గాయానికి రాసుకుంది. అలా ఒక్క నెలలోనే ఒరంగుటాన్ తన గాయాన్ని నయం చేసుకుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అడవుల్లోని ఒక వన్యప్రాణి వైద్య మూలికలతో తన గాయాన్ని చికిత్స చేసుకోవడాన్ని రికార్డ్ చేయడం ఇదే తొలిసారి. రకూస్ అనే పేరు గల ఈ ఒరంగుటాన్ ఔషధ చెట్ల ఆకులతో తయారు చేసుకున్న పసరును గాయంపై రాసుకోవడాన్ని శాస్త్రవేత్తలు చూశారు. ఆ తర్వాత నెలలోనే ఆ గాయం మాయమైపోయింది. పూర్వకాలంలో మానవులు కోతుల నుంచి ఈ ప్రవర్తనను ఒరంగుటాన్ కూడా అలవాటు చేసుకుని ఉండవచ్చని చెప్తున్నారు జర్మనీ పరిశోధకుడు డాక్టర్ ఇస్బిల్లా లామర్. ఇండోనేషియాలోని గునాంగ్ లిజర్ నేషనల్ పార్క్లో ఆయన పరిశోధనా బృందం ఉన్నప్పుడు 2022 జూన్లో రకూస్ ముఖంపై పెద్ద గాయాన్ని చూశారు. మగ ఉరంగుటాన్లతో ఇది పోట్లాడినప్పుడు దానికి గాయం అయి ఉంటుందని భావించారు. వారు ఈ గాయాన్ని చూడడానికి కొన్ని రోజుల ముందు గట్టిగా ఏడుస్తున్న శబ్దాలను శాస్త్రవేత్తలు విన్నారు. ఆ తర్వాత అకర్ కునింగ్ అని పిలిచే చెట్ల ఆకులను కాండాన్ని తెంచుకొని రకూస్ నమలడాన్ని పరిశోధకుల బృందం చూసింది. అకర్ కునింగ్ అనేది anti inflammatory, anti bacterial plant. నమిలిన ఆకుల నుంచి వచ్చిన పసురును 7 నిమిషాల పాటు పదే పదే తన బుగ్గపైన గాయానికి రాసుకుంది. ఈ గాయం పూర్తిగా మానేంత వరకు ఈ చెట్ల ఆకులను కోసుకోవడం, నమలడం, ఆ రసాన్ని ముఖానికి రాసుకోవడం చేసింది రకూస్. 5 రోజుల వ్యవధిలోనే ముఖంపై గాయం మాడిపోయింది. అయితే చింపాంజీలు ముఖాలపై చెట్ల ఆకుల పసురును రాసుకోవడాన్ని బయాలజిస్ట్ జెన్ గుడాల్ 1960లోనే చూశారు. పెద్ద కోతులు వైద్య మూలికల ఆకులను మింగడంపై ఇతరులు డాక్యుమెంట్ రూపొందించారు. కానీ వన్యప్రాణులు కూడా చెట్ల ఆకుల పసులను గాయాలను రాసుకోవడాన్ని ఎన్నడూ చూడలేదంటూ శాస్త్రవేత్తలు చెప్పుకొచ్చారు. రకూస్ తొలిసారి ఇలాంటి రకమైన చికిత్సను తీసుకోవడంతో వన్యప్రాణులు కూడా గాయాలను చెట్ల ఆకుల పసురులతో తగ్గించుకుంటాయని డాక్టర్ లాముర్ చెప్పారు. ఈ పరిశోధనకు సంబంధించిన అంశాలు సైంటిఫిక్ జనరల్ సైంటిఫిక్ రిపోర్ట్స్లో ప్రాచురితమయ్యాయి.